మొత్తం 7 పార్టీల వాళ్ళకి పంపించాను. ఈ 7 పార్టీల వారిలో నాకు ఫోన్ చేసి మాట్లాడేటువంటి చనువు ఉన్నటువంటి రఘువీరారెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, సిపిఐ రామకృష్ణ గారు, సిపిఎం మధు గారు, వీళ్ళ నలుగురితోటి కూడా నేను మాట్లాడాను వ్యక్తిగతంగా. కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ రోజు నాకు వేరే మీటింగ్ ఉంది, మీ మీటింగ్ టచ్ చేసి నేను వెళ్ళగలిగితే అలా ప్రయత్నిస్తాను, లేకపోతే మా పార్టీ తరఫున నిర్ణయాధికారం తీసుకోగలిగినటువంటి మనిషిని నేను డిప్యూట్ చేస్తాను అని చెప్పారు. రఘువీరారెడ్డి గారు సమావేశానికి హాజరవుతానని చెప్పారు, రామకృష్ణ గారు హాజరవుతానని చెప్పారు, మధు గారు హాజరవుతానని చెప్పారు. వైఎస్ఆర్సిపి పార్టీ వారు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఈ స్థితిలో తెలుగుదేశం పార్టీతోటి కలిసి ఒక మీటింగ్లో పాల్గొనటం అన్నది మేము ఒప్పుకోవట్లేదు, అందుకని మేము ఈ సమావేశానికి హాజరు కాలేము. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పమన్నటువంటి వార్త ఇది అని వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటి వరకు నాకు ఏ రకమైనటువంటి దానికి రిప్లై కానీ ఏమీ రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడే వస్తుంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, ఆయనే స్వయంగా అటెండ్ అవుతున్నాను, నేను మీ మీటింగ్కి వస్తున్నానని ఆయన మెసేజ్ పెట్టడం జరిగింది. అంటే నిన్ననే నాకు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, నేనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీలైతే ఆయన వస్తారు, లేకపోతే నేను వస్తాను, మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వస్తామని. ఆనాటి స్పీకర్గా 30వ తారీఖున ఆ తీర్మానం చేసినప్పుడు స్పీకర్ చైర్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా రావచ్చు, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను, ఇద్దరు రండి అని చెప్పాను. చూస్తాను వీలుని బట్టి అని అన్నారు. పొద్దున్న ఇప్పుడు వస్తుంటే నాకు మెసేజ్ పవన్ కళ్యాణ్ గారే హాజరవుతున్నారని మెసేజ్ వచ్చింది. బహుశా చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్ నుంచి కూడా ఇంకా టైం ఉంది కదా, సరిగ్గా 1 వీక్ ముందు వాళ్ళకి మెసేజ్ పెట్టాను. 29 మీటింగు 22నే వాళ్ళకి పంపడం జరిగింది. ఇది ఈవేళ ఒక్కొక్కళ్ళు వచ్చే పార్టీలు ఇవన్నీ రాని పార్టీ కూడా చెప్పేశారు. తెలుగుదేశం పార్టీ ఇంకా చెప్పలేదు, ఏం చెప్తారో చూడాలి. 29th అండి, 30th assembly start అవుతుంది. యాక్చువల్గా 30th significance, కానీ ఆవేళ అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి కాబట్టి ముందు రోజు అయితేనే మీకు కూడా వెసులుబాటుగా ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు దీని ఇంపార్టెన్స్ పెద్ద రాదని. తర్వాత ఈ మీటింగ్ కూడా in camera meeting. In camera meeting అంటే ఎవరెవరినైతే ఆహ్వానించామో వాళ్లే ఉంటారు తప్ప వేరే వ్యక్తులు కానీ, మీడియా కానీ, ఇంకా ఈ మీటింగ్తో సంబంధం లేని వ్యక్తులు కానీ, చూడటానికి వచ్చిన వ్యక్తులు కానీ ఎవరో ఆ ఇన్ కెమెరా మీటింగ్లోకి రారు. ఇన్ కెమెరా మీటింగ్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ని అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పిలిచాం. ఆ ప్రెస్ మీట్ ఐలాపురం హోటల్లోనే మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఈ ఇన్ కెమెరా మీటింగు అయిపోయిన వెంటనే ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ ఉందిట, అందులో ప్రెస్ మీటు. ఆ ప్రెస్ మీట్లో పాల్గొంటానన్నటువంటి ఈ ప్రతినిధులు రావచ్చు. ఒకవేళ ఎవరైనా మీరు చెప్పేయండి తీర్మానం అంటే అందులో జరిగిన తీర్మానం మాత్రం నేను బయటకు వచ్చి నేనే చదువుతాను. ఇది ఎప్పటి నుంచో మీరు నన్ను అడుగుతున్నారు కృష్ణకుమార్, ఇది ఇంకేమన్నా పిలిచి నువ్వు మీటింగ్ పెట్టి దీని మీద విస్తృతంగా చర్చ పెడతావా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టడమేనా అని. అయితే మనం చెప్పి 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 ఉన్నాం ఇన్నాళ్ళ నుంచి. రాజకీయ పార్టీలు అనేటప్పటికి రకరకాల పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో డెఫినెట్గా ఎలక్షన్ల ముందు ఎవరు రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో నా ఉద్దేశం ఏంటంటే స్టేట్ ఇంట్రెస్ట్ అనేటప్పటికీ కొంచెం ఇవి పక్కన పెట్టవలసినటువంటి అవసరం ఉంది. స్టేట్ ఇంట్రెస్ట్లో రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఈ పర్టికులర్ వాటిల్లో మనం అందరం కలిసి దీన్ని సాధించడానికి ఏం చేయాలి
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ప్రధాన పక్షాలు రెండింటికి స్టేట్ ఇంట్రెస్ట్ కనబడట్లేదు.
అంటే స్టేట్ ఇంట్రెస్ట్ కనబట్టలేదని నిర్ణయానికి నేను రాను. అందుకే చెప్పాను ఎవరు రిజర్వేషన్, అదే చెప్తున్నాను.
అందులో ఆయన రాశారు కదా, ముఖ్యం కాదు మాకు టీడీపీ ముఖ్యమని చెప్పినట్టుంది.
ఇప్పుడు నేను పెట్టిన కారణం అందరినీ ఒక అగ్రిమెంట్కి వస్తే దాన్ని ఎలా సాధించాలి అన్న దాని మీద నాకు తెలిసి లీగల్ లుమినరీ చలమేశ్వర్, నాకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో లీగల్ నాలెడ్జ్లో అందులో అన్నేళ్లు జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, నెక్స్ట్ ఫియర్లెస్గా తన ఎక్స్ప్రెషన్ చెప్పగలిగినటువంటి వ్యక్తి. అందుకనే లీగల్గా ఏముంది ఇందులో, కాన్స్టిట్యూషనల్గా ఏముంది, ఏవి మనం దీన్ని రెక్టిఫై చేయడానికి ఏం చేయాలి అన్నది ఆయన చెప్తారు. పొలిటికల్గా ఏముంది అన్న దాని మీద అందరూ కలిపి ఒక అవగాహనకు రావాలి. రేపు ఎవరు అధికారంలోకి వస్తారో అక్కడ తెలీదు, ఎక్కడ ఎవరు అధికారంలోకి వస్తారో తెలీదు. ఎవరు వచ్చినప్పటికీ ఈ ఇంట్రెస్ట్లో మనం వెనక్కి వెళ్ళొద్దు అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావడం కోసం పెట్టాను నేను. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్పారు, ఇందులో తప్పేం లేదు.
నేను దాని కాదు.
రేపు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా రావట్లేదా, బీజేపీ వాళ్ళు వస్తున్నారు కాబట్టి మేము కూడా రావట్లేదా అని వారు కూడా మెసేజ్ పంపించవచ్చు.
అంటే వాళ్ళు దూరదృష్టితో ఆలోచించుకుని ఉంటారు.
అదే చెప్తున్నాను నేను.
ఇప్పుడు మీరు చెప్పిందే ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో, మన పొరుగు రాష్ట్రాల్లో ఉన్న ఆ విధమైన అవగాహన తర్వాత కూడా మేము ఇలా మొండి కింద ఉంటామంటే వాళ్ళిద్దరికీ కామన్ ఇంట్రెస్ట్ లేదు అని ఖచ్చితంగా జనం అందరూ అనుకుంటారు, మీరు అనుకున్న అనుకోకపోయినా.
వాళ్ళ దూరదృష్టి ఏమో అని.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నానండి. నేను మామూలుగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏమీ జరగలేదే అనేటువంటి ఒక బాధతోటి పెట్టేవాడిని, లేదా జరుగుతున్నటువంటి చూసి నోరు మూసుకు ఊరుకోలేక ఇంత అన్యాయం జరిగిపోతుంది ఏంటి అనేటువంటి బాధతోటి పెట్టేవాడిని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.